దేవా నీ సాక్షిగా నేనుండుట ఈ మంటికి భాగ్యము.
ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. ఈరోజు మరొక కొత్త సజీవ సాక్షితో మీ ముందు రావడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. అయితే ఈరోజు మన ముందుకు రాబోతున్న సజీవ సాక్షి కేదరి కొర్నేలి గారు. ఈయన హెబ్రోను సువార్త ప్రార్థనా మందిరంలో పరిచర్య చేస్తున్నారు. రెండు గ్రామాల్లో, గుర్రల బయలు అలాగే గంగవరం అనే రెండు గ్రామాలలో రోలుగుంట మండలం అనకాపల్లి జిల్లాలో పాస్టర్గా పరిచర్య చేస్తున్నారు. ఆలస్యం చేయకుండా మనం ఆహ్వానించుకుని ఆయన జీవితంలో దేవుడు చేసిన మేలులను, అలాగే ఎంతమందికి ఆయన యొక్క సాక్ష్యాన్ని ఎలా ఆయన పంచుకున్నారో మనము ఆయన జీవితంలో తెలుసుకుందాము. ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్.
పాస్టర్ గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీ పరిచర్యను సాగిస్తున్నారండి?
ఆ పరిచర్య నేను 2009 నుంచి నేను పరిచర్య స్టార్ట్ చేశాను.
మీరు అంటే 2009 నుంచి పరిచర్య స్టార్ట్ చేశారు కదండి.
9
అంటే చిన్ననాటి నుండి దేవునిలో ఉన్నారండి, లేకపోతే మీరు అంటే ఇంతకుముందు మా ఛానల్లో చెప్పిన వారందరూ కూడా చిన్ననాటి నుండి కొంతమంది ఉంటే కొంతమంది మధ్యలో వారి యొక్క జీవితాన్ని మార్చుకున్న వారు ఉన్నారు. మీరు ఎలా మీ జీవితాన్ని దేవునిలో ప్రారంభించారు? అంటే చిన్ననాటి నుండి ఉన్నారు.
నా చిన్ననాటి నుంచి అంటే మేము విగ్రహారాధకులు అండి. మా యొక్క గ్రామము అనగా కొండల పక్కనే ఉంది. మేము ఎస్టీ గదబ అనేటువంటి కులానికి చెందినటువంటి వారం. మరి మేము ఎక్కువ విగ్రహారాధన మా ఎస్టీ గ్రామాల్లో అంటుంటారు, డొంకొక దేవుడు రాయికొక దేవుడు అని ఆ నిర్మాణం చేసుకొని అక్కడ ఎక్కువ పూజలు చేసేవారు. అటువంటి ఎస్టీ కుటుంబంలో నుంచి మరి నేను యేసు ప్రభుని ఎప్పుడు అంగీకరించానంటే 1999లో నేను అంగీకరించాను. కానీ అంగీకరించక ముందు నా జీవితము మరి ఎస్టీ కులంలో నుంచి పుట్టినటువంటి నేను, మరి నాకు ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అక్కలు. చిన్నవాడినందుకు మా తల్లిదండ్రులు కూడా నన్ను గారాబంగా పెంచేవారు. ఎప్పుడైతే గారాబంగా పెంచేవారో ఆ గారాబం కాస్త నాకు మరి చెడి అలవాట్లకు ఎక్కువగా ప్రోత్సహించిందనమాట. చెడి అలవాట్లు అనగా మరి మద్యం నేనే తయారు చేసేవాడిని, నేనే అమ్మేవాడిని, తాగేవాడిని. నాకు పెళ్ళైన తర్వాత
మీరు చదువుకున్నారా పాస్టర్ గారు?
నేను చదువుకోలేదమ్మా.
ఓకే.
చదువు అంటే మరి మాకు ఇంటీరియర్ ప్లేస్గా రోడ్డు లేని కారణంగా మాకు విద్య నా చిన్నతనంలో విద్య అనేది సరిగా అందలేదు.
మరి అటువంటి సమయంలో చదువు అనేది లేదు. మరి ఈరోజు పెన్న పెట్టుకుని ఉన్నానంటే అది బైబిలు చదవటం వలన ఈ చదువు అనేది నాకు కొన్ని అక్షరం జ్ఞానం వచ్చింది. కనుక నా చిన్న
బైబిల్ ఎలా చదువుతున్నారండి?
అంటే నేర్చుకున్న తర్వాత బైబిల్ చదవటంలో పాస్టర్ గారి దగ్గర నేర్చుకున్న తర్వాత కొన్ని అక్షర జ్ఞానం మరి దేవుణ్ణి కూడా అడగటం వలన ఈ అక్షర జ్ఞానం అనేది దేవుడు నాకు అనుగ్రహించాడు. మరి చిన్నతనంలో నేను మరి ఆ విధంగా ఉన్నప్పుడు నాకు పెళ్ళైన తర్వాత ఇంకా విపరీతంగా మరి త్రాగుడు తాగి భార్య పిల్లలను కూడా మరి చెదరగొట్టేవాడిని. మరి నాకు ముగ్గురు పాపలే జన్మించారు. జన్మించినప్పుడు పెద్ద పాప చనిపోయింది. చనిపోయిన తర్వాత కూడా మరి ఇంకా విపరీతంగా తాగేవాడిని. తర్వాత ఆ మూడో పాప కూడా చనిపోయింది. చనిపోయినప్పుడు కూడా నేను పట్టించుకునేవాడిని కాదు. అంటే పిల్లలకు మరి ఎటువంటి అనారోగ్యం వచ్చినా నేను తాగి తిరగడం తప్ప పిల్లలకి ఎలాగుంది ఎట్టుంది అనేటువంటి విషయాలను నేను పట్టించుకోకుండా తిరిగేవాడిని. మరి అప్పుడు అటువంటి
మరి మీ తల్లిదండ్రులు వారు ఏమనేవారు కాదండి?
తల్లిదండ్రులు అంటే వాళ్ళు ఏమైనా వాళ్ళ మీద తిరగబడిపోయేవాడిని అండి. నా బ్రతుకు నాది అనే విధంగా ఉండే కానీ తల్లిదండ్రులు ఏమాత్రం కూడా పట్టించుకునేవాడిని కాదు. మా తల్లి అయితే ఏడ్చేది అనమాట, నా కుమారుడు ఈ విధంగా అయిపోతున్నాడని ఏడ్చేది. అయినను కూడా తల్లిని కూడా హింసించేవాడిని, తండ్రిని కూడా. మరి తండ్రి అంటే నాకు పెళ్ళి అయిన వెంటనే తండ్రి చనిపోయాడు, కానీ తల్లిని కూడా హింసించాను. అటువంటి హింసకుడు నన్ను మరి తాగి ఎప్పుడు కూడా నేను తాగి తిరిగేవాడిని అనమాట. ఎప్పుడూ కూడా ఇంట్లో భార్యా పిల్లల్ని పట్టించుకునేవాడిని కాదు. ఫుల్గా తాగి వచ్చేసి ఆ భార్యతో నాకు మాంసం వండి పెట్టు, లేకపోతే ఫ్రెండ్స్ని తీసుకొచ్చి వీళ్ళు వండి పెడతావా లేదా అని అంటే ఇంటి దగ్గర ఏమీ లేనప్పుడు ఆమె ఏడ్చేది. ఏడ్చినప్పుడు కూడా నేను విడిచిపెట్టేవాడిని, కొట్టేసేవాడిని. అంటే నా ఫ్రెండ్స్ ముందు నీవు నా పరువు తీస్తావని కొట్టేసినప్పుడు వెళ్ళిపోయేది అనమాట అమ్మగారింటికి. ఈ విధంగా తిరిగేది. మరి ఈ తాగుడు నేను మానలేకపోయేవాడిని.
మరి మీరు ఎప్పుడు అంటే ఎలా రక్షించబడ్డారండి? అంటే ఎంత తాగుడులోంచి, ఎంత వ్యసనాల్లోంచి?
ఎప్పుడైతే తాగుతూ తిరిగేవాడినో మా గ్రామస్తులు నాకు ఒక బిరుదు ఇచ్చారు. బిరుదు అంటే ఏమిటంటే, నేను తాగినప్పుడు ఏ విధంగా ఉండేని, తాగలేనప్పుడు ఏ విధంగా ఉండేని, నిస్సా ఎక్కువైపోయినట్టు ఏ విధంగా ఉండేవాడిని అనే విషయాన్ని నాకు పేరు పెట్టి పిలిచేవారు. ఏమిటంటే ఆ పేరు నాకు వీడు అడిగో వస్తున్నాడు రా అవతార పురుషుడు అనేవారు. నన్ను అవతార పురుషుడు అంటే దానికి కూడా అర్థం ఏమిటంటే, మొదటగా మందు తాగడానికి ముందు ఎవరైనా నన్ను చూస్తారేమో, లేకపోతే నా ఫ్రెండ్స్ నా వెనక వస్తారేమో అని నేను వాళ్ళని కనబడకుండా నక్కుతూ నక్కుతూ వెళ్ళేవాడిని. సారాయి దుకాణానికి వెళ్ళిన తర్వాత అక్కడ సారా తాగిన తర్వాత అక్కడి నుంచి ఎప్పుడైతే సారా తాగుతామో ఆల్కహాలు చిన్న మెదడుకి పట్టేసి వెంటనే కళ్ళు గిర్రమని తిరుగుతూ అక్కడి నుంచి ఒక రకమైనటువంటి ఆవేదన, అంటే ఆ పౌరుషం వచ్చేసింది అనమాట. కేకలేసేసేవాడిని, ఎవడరా రండి నా ముందుకి, మీ సంగతి నేను తెలుస్తాను అనుకుంటా మరి కేకలేసుకుంటా మరి ఈ దెంబడి వచ్చేవాడిని. మూడవది, నిస్సా ఎక్కువైపోయిన తర్వాత ఇక నేను ఎక్కడ పడిపోతున్నానో, ఏం చేస్తున్నానో, అక్కడ బురద ఉందా ఏముందా అని చూడకుండా అక్కడ పొర్లేవాడిని. అందుకేమన్నారంటే, ఇది కూడా అవతార పురుషుడు, మొదటగా పిల్లిలాగా వెళ్తాడు, రెండవది పులిలాగా వస్తాడు, మూడవది పందిలాగా దొరుకుతాడు రా అనేవాళ్ళు అనమాట మా గ్రామస్తులు. ఇది నాకు అవతార పురుషుడని మా గ్రామస్తులు ఇచ్చినప్పుడు బిరుదు. మరి ఈ విధంగా జరుగుతున్నప్పుడు ఇద్దరు పిల్లలు కోల్పోయినప్పుడు కూడా మరి మా గ్రామానికి సువార్త ప్రకటిస్తూ వచ్చేవారు. అంటే నేను తాగేటప్పుడు మా గ్రామానికి వచ్చినటువంటి ఆ వారిని ఏం చెప్పేవాడిని అంటే, మా గ్రామస్తులందరినీ తిరిగేసి, ఎవరు కూడా ఆ పత్రికలను తీసుకోండి, పారేయండి, కానీ దాన్ని చదవద్దు, మీ ఇంటి దగ్గర ఉంచొద్దని మరి పాస్టర్ గారు వస్తుంటే ఇలా చెప్పేవాడిని. చివరకు నేను ఈ దశలో ఉన్నప్పుడు అందరికీ ఆ పత్రికలు పారేయమని చెప్పినటువంటి నేను ఆ పత్రిక ఆ రోజు చదివాను. మీ కుటుంబంలో నెమ్మది లేనట్లయితే దేవుడు నెమ్మదిస్తాడు, మీరు వ్యసనాల నుంచి విడుదల కాలేకపోతున్నారేమో, మీరు ప్రభువుని అంగీకరిస్తే ఆ వ్యసనాల నుంచి విడుదల ఇస్తాడని ఎప్పుడైతే పత్రికలో రాయబడిందో అప్పుడు నేను ఆ పత్రిక ద్వారా 1999వ సంవత్సరంలో మరి నేను ప్రభు మందిరానికి వెళ్ళటం జరిగింది. మందిరం కూడా ఎక్కడంటే బుచ్చంపేట. మా గ్రామానికి బుచ్చంపేటకి 5 కిలోమీటర్లు. అప్పట్లో దగ్గరలో మందిరాలు లేవు. మరి అటువంటి సమయంలో బుచ్చంపేట రావటము నేను మొదలుపెట్టాను. ఆ బుచ్చంపేట రాకముందు కూడా ఈ వ్యసనాలు వదులుకోవాలని కొన్ని ప్రయోగాలు కూడా చేశాను. ఆ ప్రయోగాలు అంటే ఏమిటంటే, జంక్షన్ నుంచి లోనకి భీమసింగ్ అనేటువంటి ప్రాంతంలో పంతులు బాబు అనేటువంటి మఠం ఒకటి ఉండేది. ఆ మఠానికి వెళ్ళినప్పుడు నీకు అక్కడ నీ వ్యసనం నుంచి విడుదల కలిగిస్తాడని అనేక మంది చెప్పినప్పుడు అక్కడ కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ హోమగుండంలో ఒక ఏంటంటే ఆ ప్రమాణం కూడా చేయించారు ఆ పంతులు గారు, బాబు గారు అనేవాడు, పంతులు బాబు గారు అనేవారు. ఆయన కూడా ఆ హోమగుండంలో మరి పుల్లలేస్తూను అక్కడ ఒక ప్రమాణం చేయించారు. నీవు మరలా కానీ ఆ యొక్క వ్యసనాల జోలికి సారా కానీ చుట్ట కానీ ఇటువంటి నువ్వు తీసుకుంటే నీ ఉన్న ఊరిని నీ కన్న తల్లి తండ్రిని విడిచిపోతావని ఆయన అక్కడ ప్రమాణం చేయించాడు. ఏంటంటే మరలా అవి తీసుకుంటే నీకు భూమి మీద ఉండవు, చనిపోతావని ప్రమాణం చేయించాడు. కానీ అటు నుంచి వచ్చి మరుసటి రోజే మరలా మొదలుపెట్టాను. కానీ ఈ వ్యసనము మరి ఎవ్వరి ద్వారా కూడా నేను అనేక ప్రయోగాలు చేసినా ఏం చేసినా ఈ వ్యసనం మాత్రం నాలో నుంచి విడవలేదు.
అంటే మీరు మానాలని ట్రై చేశారండి?
చాలా ప్రయత్నాలు చేశాను. ఈ మానవ ప్రయత్నాలు చేసినప్పుడు మానవ ప్రయత్నాలు ఏమాత్రం కూడా ఫలించలేదు. అప్పుడు నేను ఎప్పుడైతే మందిరానికి వెళ్ళటం మొదలుపెట్టానో మందిరంలో మరి వాక్యము నాతో మాట్లాడింది. ఆ వాక్యం ఏమిటంటే సామెతల గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనం నుంచి చివరి వరకు చదివినప్పుడు నేను తాగినప్పుడు ఏం చేస్తున్నాను, ఎందుకు తాగుతున్నాను, మరి తాగినప్పుడు మరి నేను ఏ విధంగా ఉంటున్నాను, మరలా తాగడానికి ఏ విధంగా పురిగొలపబడుతుందో అక్కడ ఆ వచనాల్లో రాయబడి ఉన్నాయి. ఎప్పుడైతే ఆ వచనాలు నేను చదవడం మొదలుపెట్టానో అప్పుడు నాలో నుంచి నిజమే దేవుడు, నిజమైన దేవుడు నువ్వే, కానీ నేను ఈ భూమి మీద ఏమైతే చేస్తున్నానో అవన్నీ కూడా నువ్వు ఇక్కడ చెప్తున్నావు, మరి నా జీవితాన్ని నీవు ఇక్కడ చూపించావు, మరి నిన్నే నేను వెంబడిస్తే నీవు ఇంకా మరి గొప్ప దేవుడు అని నేను ప్రభుని వెంబడించడం జరిగింది. నేను ఆ విధంగా ఉన్నప్పుడు 9లో బాప్తిసం పొందుకొని మందిరానికి నడవటం మొదలుపెట్టాను. మరి 2008 నైటు నేను బాప్తిసం పొందుకొని మందిరానికి నడుస్తుంటే మా గ్రామంలో నన్ను అందరూ కూడా ఒత్తిడి చేశారు. మాది చిన్న గ్రామం అండి. అంటే మా ఎస్టీ గ్రామాలు ఎలాగుంటాయంటే 20-25 కుటుంబాలకు ఎక్కువ ఎక్కడ ఉండరు మా ఎస్టీ గ్రామాల్లో. మా గ్రామంలో నాకు ఒత్తిడి చేసేవాళ్ళు అనమాట. నువ్వు యేసు ప్రభుని మా అందరికీ నువ్వు పత్రికలు తీసుకోవద్దాను, ఈరోజు నువ్వు యేసు ప్రభుని నమ్ముకున్నావు, మరి ఇలాగైతే కుదరదు, ఈ మా పండక్కి నీవు ఖచ్చితంగా సందా ఇవ్వాల్సిందని మా గ్రామస్తులు నన్ను ఒత్తిడి చేసేవాళ్ళు. నేను ఒకటే అన్నాను, ఈ భూమి మీద నేను తాగి పడి చెడి ఉన్న సమయంలో ఎవ్వరు కూడా నన్ను బాగు చేయలేదు. ఈ రోజున మీరు ఈ విధంగా చందా అడుగుతున్నారంటే చందా ఇవ్వటం వలన మేము ముగ్గురున్నాం, నా భార్య, నా కుమార్తె, నేను, మేము ముగ్గురు ఉన్నాం. మా ముగ్గురులో ఎవరికి ఏమైనా జరిగిందనుకో మీరు ఎవరు బాధ్యులో ఆ బాధ్యత వహిస్తే మీకు నేను మరి చందా అనేది ఇస్తానని కూడా చెప్పడం జరిగింది. అంటే వీడిని నీళ్ళకి రానివ్వకుండా చేద్దాం, బోర్లు కట్టేద్దామని గ్రామస్తులు కూడా అనేవాళ్ళు. మరి అలాంటి సమయంలో కూడా, అలాంటి ఒత్తిడిలో కూడా మరి మా ప్రధాన శత్రువు ఎవరంటే మా అన్నయ్య, మా రెండో అన్నయ్య. ఆయనే ఇప్పటికీ కూడా పూజారి మా గ్రామంలో. మా అన్నయ్య నా మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకున్నాడు. ఏం చెప్పినా వీడు వినట్లేదు, వీడిని ఈ గ్రామంలో ఉంచకుండా చేద్దాం అంటే నేను 99 నుంచి 2008 వరకు, అంటే ఈ 9 సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాలు కూడా నేను విశ్వాసగానే సంఘ పెద్దగానే వ్యవహరించాను. ఎప్పుడైతే నేను 99లోనండి, 99లో బాప్తిజం తీసుకున్నాను.
మీరు బాప్తిస్మం ఎప్పుడు తీసుకున్నారండి? 99.
ఈ 10 సంవత్సరాలు కూడా మరి సంఘ పెద్దగా వ్యవహరిస్తూ మరి బుచ్చింపేట ఈ 5 కిలోమీటర్లు నడిచి నేను సంఘంలో సభ్యునిగా ఉండేవాడిని. అయినా అక్కడ కూడా మరి మా ఆత్మీయ తండ్రి గారు జి యోహాన్ గారని బుచ్చింపేట, ఆయన ఏం చేశారంటే అక్కడ కూడా ఆ చిన్న కమ్మల పాకేసి అక్కడ కూడా నడిపించేవాడు. నడిపించినప్పుడు మా పాస్టర్ గారికి మరి కాలు యాక్సిడెంట్ అంటే ఆటో కాలు మీద తొక్కేసినప్పుడు ఆయన నడలేని పరిస్థితిలో నాకు అక్కడ నడిపించమని అప్పగిస్తే నేను నడిపించేవాడిని. కానీ నేను సేవ అనేది నేను చేసేవాడిని కాదు. నడిపించడం నా పని నేను చేసుకోవటం.
మీరు ఏం పని చేసేవారండి మీ జీవనోపాధి?
నేనండి జీవనోపాధి మొదట్లో మాకు ఆ వెదురుతో ఈ బుట్టలు తయారు చేయటం, ఆ పశువులు గడ్డేసేటువంటి పెద్దగా కొల్లాలు తయారు చేయటం, ఇలాగా ఇంకా కొండ మీదకి వెళ్ళి నాగళ్ళు చెక్కడం, ఇప్పుడు దారి బంధాలు ఇలాంటివి అన్నీ చెక్కుకొని తీసుకొని వచ్చి అమ్మేవాళ్ళం.
అంటే చెక్క పని చేసి
చెక్క పని, వెదురు పని చేసేవాళ్ళం. వ్యవసాయం పని కూడా ఉండేది. పశువులు మేపడం, దున్నటం, వ్యవసాయం పెట్టడం, ఈ పని కూడా ఉండేదండి. మరి ఆటి సమయంలో మరి నేను యేసు ప్రభువుని నమ్మిన తర్వాత మాకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే మా కొండ ప్రజలకి రైస్ మిల్లు ఒకటి కొనిచ్చారు. అంటే పెద్ద మిల్లు ఎప్పుడైతే ఇచ్చారో అక్కడ ఎవరు కూడా ఆ మిల్లు ఆపరేట్ చేయలేకపోయేవాళ్ళు. నేనే చేసేవాడిని.
ఆపరేట్ చేయను.
ఆపరేట్ చేయడం నేనే తప్ప ఎవరు కూడా చేయలేకపోయేవాళ్ళు. నేను చేస్తూ అలాగే జీవనోపాధి గడిపేవాడిని. మరి పాస్టర్ గారు సువార్తలు రమ్మంటే సువార్తలకు వెళ్ళేవాడిని. కానీ ఈ సేవ అనేది నేను చేయటానికి ఇష్టపడేవాడిని కాదు. ఎందుకంటే
మీకు అక్కడ ఎంత ఇచ్చేవారండి జీతం? అంటే మిల్ ఆపరేట్ చేసేది.
ఆపరేట్ చేయడం అంతా నేనే చేయాలి. ఇంకా దానికి ఎవరు లేరు, యజమాని లేరు. మొత్తం దాన్ని పెట్టుబడి పెట్టి దాన్ని తిప్పడం నేనే మొత్తం చేసేవాడిని.
ఆహా, ఓకే.
మరి అలాంటి సమయంలో నేను ఎప్పుడైతే నేను సేవకు రావటం, అంతవరకు కూడా నా విశ్వాస జీవితం కొనసాగింది. నేను సేవకు రావడం అనేది అంటే బుచ్చంపేట ఎప్పుడైతే వెళ్ళానో 2008 డిసెంబర్ 31 రాత్రి అక్కడ వీడ్కోలు ప్రార్థన, తెల్లవారితే జనవరి 1 అక్కడికి వెళ్ళిపోతే ఆ రాత్రి నాకు కాలనీ ఇల్లు వచ్చింది. ఏంటంటే అప్పుడు ఇందిరమ్మ కాలనీలో ఇల్లు కట్టడం కోసము ఇంట్లో సామాన్లన్నీ కూడా తీసేసి ఒక పాక కట్టేసుకొని ఆ పాకలో ఉంటూ ఇల్లు సన్సైడ్ వరకు ఇల్లు లెగిసింది. ఈ సమయంలో ఏమైందంటే నేను కొంత భూమి కూడా అమ్మి 60,000 రూపాయల క్యాష్ ఆ పాకలో పెట్టి మేము ఆ రాత్రి ఎప్పుడైతే మేము భార్యా బిడ్డలు వెళ్ళిపోయామో ఆ రాత్రి అగ్గెట్టేసారు. ఆ పాక ఎప్పుడైతే అగ్గెట్టేశారో పూర్తిగా ఇక మా శరీరం పైన ఏమవుతుందో అదే తప్ప ఇంకా ఈ భూమి మీద మాకు భూమి అమ్మేశాను, డబ్బులు కాలిపోయాయి, మా భూమి పట్టాలు కాలిపోయాయి, 2 తులాలు బంగారం కాలిపోయింది, సమస్తం భూమి మీద మాకు లేకుండా శుభ్రం కాలిపోయింది. కాలిపోయిన తర్వాత చాలామంది పాస్టర్ గారు ఏమన్నారంటే, నువ్వు ఇక్కడ మందిరాన్ని నడిపిస్తున్నావు, పాస్టర్ గారు లేరు, మరి ఈ భూమి మీద సమస్తం నీకు దేవుడు లేకుండా చేశాడంటే నీవు సేవకి దేవుడు పిలుస్తున్నాడు అని చెప్పి మా పాస్టర్ గారు ఏం చేశారంటే నాకు సేవకుడుగా అభిషేకించి అక్కడ సేవకునిగా పెట్టడం జరిగింది. ఎప్పుడైతే ఆ సేవకునిగా నేను ఉంటూ అక్కడి నుంచి గ్రామంలో ఇంకా ఒత్తిడి వచ్చేసింది. మా గ్రామంలో కులకట్టడం అనే ఉంటుంది. ఆ కులం ఎవరైనా వ్యతిరేకంగా ఉంటే వారిని కులం అందరూ కూడా వెలేసేస్తారు. ఆ చనసైళ్ళు కట్టినటువంటి ఆ ఇల్లుని కూడా ఒక్కరు కూడా రాకుండా వీడికి మనం పనిబాట్లు సాయం చేయొద్దు, యేసుప్రభు వచ్చి చేస్తాడు అనుకొని ఎవరు వచ్చేవారు కాదు. మా గ్రామంలో ఫిబ్రవరి మార్చి నెలలో పోతురాజు బాబు పండగని గ్రామ దేవత అని ఆ పండగ చేస్తుంటారు. ఆ పండగకి మా గ్రామస్తులందరూ కూడా పండగ చేసుకుంటున్నారు. నేను సెంటరింగ్ వేసేసి చూస్తే ఎవరు ఆ గ్రామస్తులు సహాయం చేయలేదు. మరి దేవుడు చేసిన మహా గొప్ప మేలు ఏమిటంటే, బంధువులు వచ్చారు గ్రామంలోకి వచ్చే, నా దగ్గర రాలేదు, గ్రామంలో పండుగ చేసేవాళ్ళు ఇళ్ళకి వచ్చిన వాళ్ళు ఏమి ఎలాగంటే నీళ్లు తెచ్చేవాళ్ళు ఇలాగ ఉండిపోయిందంటే మనిషికో బిందె అంటుకొని ఆ బంధువులందరూ ఏం చేశారంటే వీళ్ళు పని మొదలుపెట్టేశారు, సహాయం చేశారు. గ్రామస్తులు ఎవ్వరు లేకుండా వచ్చినటువంటి బంధువులే చేసేసి వీళ్ళు. అది మొదటగా నాకు ఈ గ్రామస్తులందరూ ఒత్తిడి చేసినప్పుడు కూడా దేవుడు మాత్రం ఆ రీతిగా ఏం చేశాడంటే సహాయం చేసి ఆ గృహ నిర్మాణం పూర్తి చేయటం జరిగింది.
పాస్టర్ గారు, మరి మీకు గ్రామం అంతా వ్యతిరేకించినప్పుడు మీ ఇంట్లో మీ వైఫ్ కానీ పిల్లలు అదే మీ పాప కానీ అంటే ఎందుకు అనేసి క్వశ్చన్ చేయడం అలా ఏం లేదండి?
మరి నాకు క్వశ్చన్ చేయటానికి మా అంత లేదు మా పాస్టమ్మ గారికి. ఎందుకంటే నేను ఎలాగంటే అలాగే తప్ప కాబట్టి పెద్దగా నన్ను క్వశ్చన్ చేసేటువంటి తెలివితేటలు లేవు. మా పాప కూడా చిన్న పాప. మరొక ఇబ్బంది కలిగింది. మా పాపకు మరి వివాహం చేసినప్పుడు అల్లుడి నుంచి కూడా ఒత్తిడి వచ్చింది. ఒత్తిడి వచ్చినప్పుడు కూడా దేవుడే ఉన్నాడని చూశాను కానీ అల్లుడి వైపు చూడలేదు. ఈ విధంగా కూడా అల్లుడిని కూడా మార్చుకోవడం అనేది జరిగింది. కనుక మరి నా విశ్వాస జీవితం నుంచి ఆ దైవ సేవకునిగా మరి 2009లో నేను సేవ చేయటం ప్రారంభించాను. సేవ చేయటం ఎప్పుడైతే ప్రారంభించానో ఈ సేవలో కూడా వ్యతిరేకత వచ్చేదన్నమాట. మాకు చిన్న గ్రామాలు, మాది గుర్రాల బయలు, గదపాలెం, అంటే ఆ గ్రామానికి ఈ గ్రామానికి ఎంతో దూరం లేదు, మరొక పర్లాంగు దూరం ఉంటుందేమో. అక్కడ మందిరం ఉండేది. అక్కడ మందిరం కట్టాలని ప్రారంభిస్తే అక్కడ వ్యతిరేకించేశారు గ్రామస్తులు. వ్యతిరేకించేసి ఇక్కడ మా గ్రామంలో నువ్వు మందిరము కట్టొద్దని ఎప్పుడైతే వ్యతిరేకించారో అక్కడ ఏం చేయాలి ప్రభువా అని ప్రార్థన చేయగా మరి నేనున్న ఇంటి మీదే 13 ఎడల్పు 25 పొడుగు పెట్టి ఆ పైన చర్చి నిర్మాణం చేసి అక్కడ నడిపిస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను సేవలకు వచ్చిన తర్వాత ఎక్కువ
మరి పాస్టర్ గారు, మీ గ్రామస్తులు మీ ఇల్లు కట్టడానికే వ్యతిరేకించారు కదా, మరి మందిరం కట్టడానికి వ్యతిరేకించారండి?
వ్యతిరేకించలేదండి. అంటే నేను ఇల్లు కట్టడానికి వ్యతిరేకించడం కాదు, కానీ ఇది ఎలా ఇల్లు కడతాడో చూద్దాం, మన సపోర్ట్ లేకుంటే ఎలా కడతాడో చూద్దామని చూశారు తప్ప ఇల్లు కట్టదని కాదు, కట్టుకోమన్నారు. కానీ ఎవరు సపోర్ట్ అంటే యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల ఈ వ్యక్తిని మనం సపోర్ట్ లేకుండా చేస్తే రెండో వ్యక్తి కూడా మరలా యేసు ప్రభువుని అంగీకరించుకుంటే భయపెట్టడం కోసం ఈ విధంగా చేశారు తప్ప అవి కట్టవద్దని కాదు.
మరలా మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు.
అంటే వీరికి సహాయం మనం నిరాకరిస్తే రేపు మరలా ఎవరైనా యేసు ప్రభువుని నమ్ముకోవడానికి ముందుకు రాకుండా భయపెట్టడం కొరకు ఆ విధంగా కట్టడి చేశారు. కానీ మందిరం కట్టడానికి కూడా ఎవరు కూడా అబ్జెక్షన్ అనేది చేయలేదు. ఆ విధంగా మరి మందిరం కట్టి అక్కడ గుర్రాల బయలు కట్టిన తర్వాత మళ్ళీ అత్తూరు గ్రామము పక్కనే గంగవరం అనే గ్రామము నడుచుకెళ్ళి అక్కడ కూడా సువార్త ప్రకటించి అక్కడ కూడా మందిరము మరి కట్టడం జరిగింది. అంటే మరి నేను ఆ ఎంట్రీలు అంటే లోకల్ అంటే ఒక రోడ్డు సదుపాయం లేనటువంటి గ్రామాల్లో మరి నన్ను ఒక చదువు లేనటువంటి నన్ను, ఒక అవగాహన లేనటువంటి నన్ను మరి ప్రభువు ఏం చేశాడంటే నన్ను పిలిచాడు, నన్ను రక్షించుకున్నాడు. ఆ రెండు గ్రామాల్లో సంఘాలు మరి కట్టడానికి కూడా దేవుడు సహాయం చేశాడు. అప్పట్లో నేను యేసు ప్రభు నమ్మకముందు ఎప్పుడు కూడా కరువుతో అల్లాడేటువంటి నన్ను, మరి కట్టడానికి వస్త్రాలు లేనటువంటి నన్ను, మరి తినడానికి తిండి లేనటువంటి నన్ను ఈ రోజున మరి యేసు ప్రభు సేవ చేస్తూ మరి అనేక మందికి సువార్త ప్రకటిస్తూ మాకు ప్రతి మంగళవారం కూడా మరి మేము సువార్త ప్రకటిస్తూ ఉంటాం.
పాస్టర్ గారు, మీరు అంటే ఇల్లు కాలిపోయింది అని చెప్పారు కదా, మరి అప్పుడు మీరు ఎలా సర్వైవ్ అయ్యారండి?
నేను సర్వే అవ్వడం అంటే అమ్మా, ఆ సన్నసైడ్ కట్టాను, సన్నసైడ్ కిందే ఉన్నాను. మరి చాలామంది కూడా ఏమనేవాళ్ళు అంటే వచ్చి నన్ను ఒక రకంగా నువ్వు ఎలాగా నిబ్బరంగా ఉంటున్నావు, మరి ఇల్లు కాలిపోయింది కదా, మరి ఏ ఇంట అయిపోయింది, నువ్వు ఎలాగ నిబ్బరంగా ఉంటున్నావు అని చాలామంది నన్ను భయపెట్టేవాళ్ళు. భయపెట్టినా నాకు ఒక వాక్యం గుర్తుకొచ్చేది, యోబు గుర్తుకొచ్చేవాడు అన్నమాట. యోబుకి ఇచ్చిన దేవుడు నాకు ఇవ్వడా అనేటువంటి ఒక విశ్వాసంతో నేను నిలబడడం వల్ల మరి యోబుకి ఏ విధంగా అయితే దీవించాడో, గ్రామస్తులు సపోర్ట్ లేకపోయినప్పటికీ కూడా మరి చుట్టుపక్కల ఉన్న గ్రామాలు నా బంధువులు సపోర్ట్ ఎక్కువ ఇచ్చారనమాట. బట్టలు తీసుకురావడం, రైస్ తీసుకురావడం, తపేలాలు తీసుకురావడం అన్నీ కూడా సమస్తం కూడా నా బంధువుల నుంచి ఇతరుల నుంచే వచ్చింది. కానీ నా గ్రామస్తుల నుంచి ఏమాత్రం కూడా సపోర్ట్ అనేది ఇవ్వకపోయినా సరే మరి అటువంటి నన్ను మరి ఈ దినమున మరి ఆ గ్రామంలో ప్రతి ఒక్క విషయానికి కూడా నన్నే ఒక ఏలుకగా దేవుడు వాడుకుంటున్నాడు.
హల్లెలూయా.
అంటే ఎందుకు నాకు మా గ్రామంలో ఒక పెళ్లి చేయాలి అంటే నేను ముందుకు నడవకుండా అవదు, చేసుకోలేరు. మరి ఏ కార్యక్రమం కంటి కార్యక్రమాలు పండుగలు పంపాలంటే నేను రాను, ఉన్న మంచి కార్యక్రమాలు ఏవైనా సరే నేను చేస్తాను అని మరి రోడ్డు వేయించుకోవడానికి కూడా మరి ప్రార్థన చేస్తాం, అధికారుల చుట్టూ తిరిగాను, మరి కేసులు కూడా పడ్డాను. ఇప్పుడు రోడ్లు కూడా వేయించడం జరిగింది. ఇప్పుడు మంచినీళ్ళ కోసం ఇప్పుడు నేను పాస్టర్గా సేవ చేస్తున్నా, మా గ్రామస్తులు నీవే వార్డు నెంబర్గా ఉండాలని, బాబు నాకు వద్దు, సేవకి నాకు కుదరదంటే నీవే మాట్లాడుతావు అధికారులతో, మేము ఏం మాట్లాడలేకపోతాం అని, నాకు వద్దంటే మేము ఎవరు పోటీ చేయలేదు, నువ్వు నామినేషన్ వేస్తే చాలు అని బలవంతం చేసి మన పంచాయతీ ఎలక్షన్లో నాకు వార్డు మెంబర్గా కూడా నిల్చోబెట్టారు. ఎందుకంటే ఆ విధంగా ఆ గ్రామంలో మరి ప్రభువుని అంగీకరించడం వల్ల చదువు లేని నన్ను, మరి ఎటువంటి నాగరికత తెలియనటువంటి నన్ను ప్రభువుని అంగీకరించినప్పుడు ఆ గ్రామాలను మరి రోడ్లు వేయించడంలో కానీ, మరి స్వార్థ ప్రకటించడంలో కానీ, అనేక మంది రక్షించడంలో కానీ ప్రభువు నన్ను బహుగా ఆ ప్రాంతాల్లో వాడుకుంటున్నాడు.
అంటే పాస్టర్ గారు, ఇప్పుడు మీరు మీకు వ్యతిరేకంగా కదండి మీ గ్రామస్తులు వాళ్ళందరూ కూడా మార్చబడుతున్నారండి. అంటే కొండ ప్రాంతాల్లో నివసించే వాళ్ళంటే కొంచెం ఎందుకు చేయాలి అనే ఉద్దేశంతో ఉంటారు కదండి, మాట వినరు అని అంటూ ఉంటారు. వాళ్ళందరూ మార్చబడుతున్నారండి.
అది ఆ విధంగా జరగట్లేదండి. కొన్ని దినాల్లో నమ్మేవారు ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే, మందిరానికి ఒకరు వస్తుంటే ఆ నలుగురు కలిసి అవతల వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు రాకుండా ఆపేస్తున్నారు. ఈ మధ్యలోనే ఆ గుండె దడ వచ్చేస్తుందని పోయిన సంవత్సరం ప్రార్థన చేయించుకుంది ఒక ఆమె, తగ్గింది, వెళ్ళిపోయింది. మరలా నలుగురు చెప్తే మానేసింది. మరలా మొన్న వచ్చింది, ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేస్తే ఆ ఉన్న వాళ్ళందరూ ఏం చేసినారంటే, నువ్వు అలాగ వెళ్తే కుదరదని అందరూ కూడా ఆఫ్ చేస్తారు. ఆ విధంగా ఇప్పుడు ముందు కంటే ఇప్పుడు క్రిటికల్గానే ఉంది, మా
అంటే మీరు సేవ స్టార్ట్ చేసిన అప్పటికంటే ఇప్పుడు క్రిటికల్గా ఉందంటారు.
క్రిటికల్గా ఉంది. అప్పుడు ప్రతి వాళ్ళు కూడా చెప్తే వినేవాళ్ళు, వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే, మీరు ఎందుకు వెళ్ళాలా మన దేవుణ్ణి వదిలేసి అనే పద్ధతిలో చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి వచ్చే వాళ్ళని కూడా ఏం చేస్తారు, ఆఫ్ చేసేస్తున్నారు. ఆఫ్ చేయటం వల్ల వాళ్ళు రావడానికి భయపడుతున్నారు. మరి వాక్యం తెలిసిన వారైతే, దేవుని శక్తి తెలిసిన వారైతే వస్తారు. కానీ దేవుని శక్తి తెలియకముందే వాళ్ళు భయపెట్టేస్తున్నారు. మీ పెళ్ళిళ్ళు పేరంటకాలు చేసుకుంటే మీ మధ్యకి మేము రాము, మీరు ఇల్లు ఏమైనా మీకు సహాయం కావాలంటే మా గ్రామం నుంచి మేము సహాయము చేయమంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే భయపడిపోతున్నారు. ఆ విధంగా సేవ ఏమంటే ముందు కంటే ఇప్పుడు కొద్దిగా క్రిటికల్గానే మా ప్రాంతంలో, మా కొండ ప్రాంతంలో ఉంది. కనుక మరి ఎందుకంటే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక మందికి ఇంకా నా రక్షణ సాక్ష్యము ఎప్పుడైతే అందరూ వింటారో ఇంకా అనేక మంది విని రక్షింపబడతారనేటువంటి ఆలోచనతోనే మరి యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి నేను నా సాక్ష్యాన్ని నేను పంచుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఇంకా రక్షణ లేని వారు ఉన్నారు, అనేక మంది ఉన్నారు. మరి నా ఎస్టీ కులంలో నుంచి కూడా ఇంకా అనేక మంది ఇప్పుడు రక్షణ లేని వారు ఉన్నారు. నేను ముందే చెప్పాను, చెట్టుకో దేవుడు పుట్టుకో దేవుడు అని. ఏమండి ఇప్పుడు కూడా మరి త్రాగుడు వ్యసనాలతో విర్రవీగిపోతున్నారు తప్ప మరి నిజదేవుని తెలుసుకోలేదు. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి అనేక మంది ఈ రక్షణ సాక్ష్యాన్ని విని వాళ్ళందరూ కూడా రక్షింపబడతారని ఆశతోనే నేను ఈ ఛానల్లో నేను తెలియపరుచుకుంటున్నాను. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
దీవించు. ఆమేన్. విన్నారు కదండి కొర్నేలి పాస్టర్ గారి యొక్క సాక్ష్యమును. అయితే ఇప్పటి కాలంలో వ్యతిరేకతలు వస్తున్నాయి, వ్యతిరేకతలు వస్తున్నాయి అంటే ఎక్కడొస్తున్నాయి, ఎక్కడో జరుగుతున్నాయి కదా, మాకేం తెలుసు అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఏ వీడియో వచ్చినా ఏం వచ్చినా ఇది ఫేక్ వీడియో, లేకపోతే ఇది నిజంగా జరిగింది ఏంటి, ఏదో ఫేక్గా క్రియేట్ చేశారు అన్న ఉద్దేశంతో ఉంటున్నారు. ఈరోజు మన ఎదురుగా ఒక సజీవ సాక్షిని మనం చూస్తున్నాం. ఆయనే ఒకప్పుడు వ్యసనాలతో ఉండి దేవునికి వ్యతిరేకంగా ఉండి ఏది చదవద్దు, దేవుని గురించి తెలుసుకోవద్దు అని చెప్పిన వ్యక్తిగా ఉన్న కొర్నేలి గారు ఇప్పుడు తన వ్యసనాన్ని పోగొట్టుకోవడానికి అనేకమైన మార్గాలు ఎంచుకున్నారు. అవేవి కూడా ఆయన వ్యసనాన్ని పోగొట్టలేదు, ఆయన జీవితాన్ని సరిచేయకపోగా ఇంకా తన కుటుంబాన్ని బాధించే విధంగా ఆయన మారిపోయారు. అటువంటి స్థితిలోంచి దేవుని యొక్క సువార్తను విని ఆయనకున్న వ్యసనమును, తాగుడనే వ్యసనమును దేవుని ద్వారా ఆయన యొక్క దాన్ని వదిలించుకుని ఇప్పుడు నేను అనేక మందికి సువార్త ప్రకటించాలి అనే ఉద్దేశంతో చక్కగా సువార్త ప్రారంభించారు. 2009 అండి, 2009 సంవత్సరంలో ప్రారంభించి ఇప్పుడు 2023 సంవత్సరం వరకు ఆయన జీవితాన్ని కొనసాగిస్తున్నారు సేవలో. కుటుంబంలో ఇద్దరిని కోల్పోయినా సరే, అంటే కొంతమంది ఎలా ఉంటున్నారంటే వారి జీవితంలో వారి యొక్క ఆత్మీయులను కోల్పోతున్నా లేకపోతే వారి బంధుమిత్రులను కోల్పోతున్నా అది కూడా గ్రహించుకోలేకుండా ఉండిపోతున్నారు వారి యొక్క వ్యసనాల ద్వారా. సో అటువంటి స్థితిలోంచి నిన్ను ఈరోజు దేవుడు రక్షించాలనుకుంటున్నాడు. ఈ సాక్ష్యం విన్న ప్రతి ఒక్కరూ కూడా అనేక మందికి షేర్ చేయండి. మూర్ఖముగా మేమెందుకు మారాలి అనే తత్వం నుండి కాకుండా ఒక్కసారి మన వ్యసనమును తీసివేసే దేవుడు మన ఎదురుగా ఉన్నాడు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఈ మాటలు వినండి. ఈ సాక్ష్యం ద్వారా అనేక మంది రక్షించబడతారు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని నేను ఎంతగానో సంతోషంగా చెప్తున్నాను. ఈ సాక్ష్యం విన్న ప్రతి ఒక్కరూ కూడా మార్చబడండి. అయ్యగారు కూడా అదే చెప్తున్నారు, మూర్ఖంగా ఉండిపోతున్నారు అంటే ఒకరు వస్తుంటే ఇంకొకరు ఆపాలని చూస్తున్నారు, మీరు రాకపోతే నరకానికి ఖచ్చితంగా వెళ్తారు అని బైబిల్ చెప్తుంది. దేవుని దగ్గరికి రాకపోతే వచ్చే వారిని మీరు ఆటంకపరచొద్దు. కాబట్టి ఈ సాక్ష్యం ద్వారా ఎవరైనా అటువంటి స్థితిలో ఉంటే మార్చబడండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడు. Thank you and subscribe చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. దాని ద్వారా మీరు కూడా అనేకులకు సువార్త ప్రకటించిన వారిగా ఉంటారు. మీ యొక్క ఆత్మీయ స్థితిలో కూడా మీరు ఒక పాపిని రక్షించారని మీకు దేవుడు పరలోకంలో ఒక కిరీటాన్ని మీకు ధరింపచేస్తాడు. ఆమేన్.